శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
ఇక వేదంలో ఉండే ఇంకొక విషయం ఏమంటే, దేవతల యొక్క అవసరం ఏమిటి మనకి అనేటువంటి ఇంకొక ప్రశ్న మనం ఇక్కడ మనం చర్చించుకోవాలి. ఇప్పుడు ఈ సృష్టిలో మనుషులం మనం ఉన్నాం. మనతో పాటుగా దేవతల్లో దేవతలు గంధర్వులు, కిన్నరులు, యక్షులు, కింపురుషులు ఇట్లాంటి వాళ్ళు దేవతలు ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారని వేదం చెప్తుందన్నమాట. దేవతలు ఉన్నారు. అదేవిధంగా రాక్షసులు కూడా ఉన్నారు. ఈ రాక్షసుల భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, రాక్షసులు ఇట్లా వీళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు ఈ గంధర్వులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు వాళ్ళ తత్వం ఏమిటి, ఈ భూత ప్రేత పిశాచ రాక్షసాది గణం వీళ్ళ తత్వం ఏమిటి అనే విషయం మనం తెలుసుకోవాలి. ఈ గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళు మనుషులకి అనుగ్రహాన్ని ఇస్తారు. మనం వాళ్ళని ప్రసన్నం చేసుకుంటే వాళ్ళు మన యొక్క అవసరాలని, మన కోరికలని వాళ్ళు తీరుస్తారు. వాళ్ళకు కోపం వస్తే మనకు శిక్ష కూడా వేస్తారు. కుబేరుడు అనేవాడు యక్షుడు. వేదం ప్రకారంగా కుబేరుని పూజించడం నిషిద్ధం మనకి. మన కర్మను బట్టి మనకు భగవంతుడు మన ధనాన్ని ఇస్తాడు మినహాయిస్తే వేదం ప్రకారంగా యక్షుడు మనం పూజించకూడదు. కుబేరుడుకు అనుగ్రహం ఇస్తే డబ్బులు ఇస్తాడు, కోపం వస్తే పోగొడతాడు. ఈ రెండు ఆయన చేస్తాడు. ఇకపోతే ఈ భూత ప్రేత పిశాచాలు వీటికి పని ఏంటంటే మనుషులకి అనుగ్రహం ఇచ్చే అవకాశమే లేదు. మనుషులను పీక్కు తింటాం మినహాయిస్తే వాడికి ఇంకో పనే లేదు. ఇక్కడ మనం ఎవరున్నాం, మూడు కేటగిరీలు మనం చూసుకున్నాం. ఒకటి మనుషుల మనం, రెండు గంధర్వులు, కిన్నరులు, యక్షులు, కింపురుషులు, మూడు భూత ప్రేత పిశాచ రాక్షసులు. ఈ మొదటి గంధర్వులు, కిన్నరులు, కింపురుషుకేమో అనుగ్రహం ఉంటుంది, ఆగ్రహము ఉంటుంది. ఈ భూత ప్రేత పిశాచాలంటే వీళ్ళకి ఆగ్రహమే, పీక్కు తినడమే వాళ్ళ పని. మరి మనం మనుషులం, మనకేమో మనకు వచ్చే కష్టాలు కానీ సుఖాలు కానీ గంధర్వులు వస్తున్నాయా రాక్షసులు వస్తున్నాయా మనకు తెలియదు. మన ఏమీ తెలియని అమాయకులం, మనకి ఏ రకమైన అతీతమైన శక్తులు ఏమీ మనకు లేవు. మరి మనకున్న జీవితంలో మన ఈ కష్టాలను అనుభవిస్తూ ఉంటే, సమస్యలో కూరుకుపోతూ ఉంటే ఆత్మోన్నతి కోసం ప్రయత్నం చేసేది ఎప్పుడు?
ఈ భౌతిక జీవనం అనేది ఏ రకమైన ఇబ్బందులు లేకుండా వెళితే కదా ఆత్మోన్నతికి మనం వెళ్ళగలిగేది. అలా ఆత్మోన్నతికి మనం వెళ్ళాలంటే వీళ్ళకన్నా పెద్దదైనటువంటి దేవతాశక్తి దగ్గరికి మనం వెళతాం. వాళ్ళు మన దేవీ దేవతలు. అది రాముడు కావచ్చు, సీతమ్మ తల్లి కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, దుర్గాదేవి కావచ్చు, లక్ష్మి, సరస్వతి, విష్ణుమూర్తి, వీళ్ళందరూ వాళ్ళే. మన ఈ దేవతలందరికీ ఉన్న ఒక లక్షణం ఏంటంటే వాళ్లకు కోపం తెచ్చుకునే హక్కు లేదు. వాళ్ళు పూజ చేస్తే ఆ పూజకు వాళ్ళు ఫలితం ఇవ్వాల్సిందే. నువ్వు పది రూపాయల పూజ చేస్తే నీకు పది రూపాయల ఫలితం, నువ్వు లక్ష రూపాయల పూజ చేస్తే నీకు లక్ష రూపాయల ఫలితం. అది ఎవరు చేసినా ఫలితం ఇవ్వాల్సిందే. మనుషులు చేసినా ఇవ్వాలి, రాక్షసులు చేసినా ఇవ్వాలి. మనకు అనిపిస్తుంటుంది ఒక్కోసారి ఈ బ్రహ్మదేవుడు కానీ, శివుడు కానీ, రావణాసురుడు, హిరణ్యకశిపుడు ఇట్లాంటి వాళ్ళకి ఎందుకు వరాలు ఇస్తారంటే రాక్షసులు కదా, అది తెలిసి కూడా ఎందుకు వరాలు ఇస్తుంటారు వీళ్ళు అని మనకు ప్రశ్నలు తలెత్తుతుంటాయి. దేవతల యొక్క తత్వం ఉంది. వాళ్ళని ఎవరైతే ఉపాసిస్తారో, వాళ్ళని ఎవరైతే పూజ చేస్తారో, వాళ్ళ పూజను బట్టి, వాళ్ళ ఉపాసన బట్టి వాళ్ళకి అనుగ్రహం ఇవ్వడం మినహాయిస్తే వాళ్ళని కోపం తెచ్చుకోవడం కానీ వాళ్ళకి శాపం పెట్టేటువంటి హక్కు కానీ దేవతలకు లేదు. కనుక మనము సామాన్యమైన మానవులం కాబట్టి మనకు ఎవరి వల్ల సమస్యలు వస్తున్నాయో మనకు తెలియదు కాబట్టి మనం దేవతలను ఆశ్రయించుకొని ఉంటాము. ఇది మన దేవీ దేవతల యొక్క తత్వము. ఈ దేవీ దేవతల తత్వం కారణంగా మన జీవితం సుగమం చేసుకోవటానికి మనం ప్రయత్నం చేస్తుంటాం. గీతాచార్యుడు భగవద్గీతలో చెప్పిన విషయం ఇదే, దేవానాం పరస్పరం భావయంతః, ప్రజలు దేవతని దేవతలను గౌరవిస్తారు, దేవతలు ప్రజలను గౌరవిస్తారు. ఇట్లా వీరిద్దరూ పరస్పరం సంభావన చేసుకున్న కారణంగా మన యొక్క జీవితం సాఫీగా, ఈ ప్రకృతి, ఈ సృష్టి సాఫీగా సాగిపోతోంది అన్న విషయం గీతాచార్యుడు భగవద్గీతలో చెప్తాడు. ఇది మన దేవతల యొక్క అవసరము, ఈ దేవతల యొక్క తత్వం ఇది.